ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి, ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ గురువారం నన్ను నామస్మరణ చేసుకుంటూ నా పాదుకలు కానీ నా విభూతిని కానీ ఈ రెండిటిలో నీ మనసులో ఉండే సంకల్పాన్ని తలుచుకుంటూ ఏదో ఒకటి తాకు తల్లి, ఖచ్చితంగా నువ్వు దానిపై ఉండే సందేశాన్ని ఈరోజు తెలుసుకో అని మనకు బాబాగారైతే ఈరోజు ఒకటి పాదుకలు రెండు విభూతినైతే ఇక్కడ ఇచ్చారు కదండి. మీరు ఈ రెండిటిలో ఒకటైతే మనసులో అనుకోండి, దానిపై ఉండే సందేశాన్ని మనం బాబాగారి మాటలోనే విందాం. సందేశాన్ని తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కరికి. బాబాగారిపై పూర్తి నమ్మకంతో ఎవరైతే బాబాగారిని అనునిత్యం కొలుస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి ఖచ్చితంగా మన వీడియోకి లైక్ అయితే చేయండి. ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ కూడా చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి. మొదటగా పాదుకలు అంటే బాబాగారి పాదాలను తాకిన వాళ్ళ కోసం వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నువ్వు ఎప్పుడూ కూడా ఎంతో మదన పడుతూ ఉన్నావు కదమ్మా. నీ మనసులో మీరు అనుకున్న కోరికను ఎప్పుడు కూడా నువ్వు నా ముందు వ్యక్తపరుస్తూ ఉన్నావు. నువ్వు కొద్ది రోజులుగా పడుతున్న బాధ ఈరోజు తొలగిపోవడంతో నీ మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరినట్టు ఉంది కదా. చాలా అధికంగా ఆందోళన చెంది బెంగ పెట్టుకున్నావు. ఇప్పుడు ఆ బెంగ అంతా తొలగిపోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా నేను అన్యాయం అనేది జరగనివ్వను. నువ్వు కొంచెం ఓపికతో నెమ్మదిగా ఉండాలి. ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ నేనైతే నీకు అందిస్తాను. నువ్వు కొంచెం ఓపిక అయితే ఉండాలి. ఓపికతో ఉండడమే కదా, శ్రద్ధ సబూరితో ఎప్పుడూ కూడా ఉన్నప్పుడు నీకు అంతా మంచి జరుగుతుంది. అందుకు ఇప్పుడు నీ జీవితంలో జరిగిందే సాక్ష్యం. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నా పాదాలను నువ్వు తాకావు కదా, నా శరణు కోరి వచ్చావు కాబట్టి ఇప్పటి నుంచి నీకు అన్నీ సకల శుభాలు చేకూరుతాయని నీకు నేను మాటిస్తున్నాను. ఈరోజు జరిగిన దానితో నీకు సంతోషకరమైన రోజులు మొదలయ్యాయి. ఇక నుంచి అన్నీ సంతోషకరంగానే నీకు జరుగుతాయి. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా తిరిగి రాలేదు కదా. కానీ ఈరోజు నువ్వు కోల్పోయింది నీ చేతికి అందింది. ఇకపై నీకు ఏదైతే దూరమైందో అవన్నీ కూడా తిరిగి నీకు చేరుతాయి. అది ధనమైనా అవ్వచ్చు, లేకుంటే ప్రేమాభిమానమైనా అవ్వచ్చు, ఆప్యాయతలైనా అవ్వచ్చు. దానికి శుభ సూచకంగా నీకు ఇవాళ జరిగిన మంచి రోజుగా నువ్వు చూసుకో. నువ్వు చేస్తున్న పనిలో ఉన్నతి కలిగి నీకు ఆదాయం చాలా గొప్పగా లభిస్తుందమ్మా. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ చక్కగా అమలవుతాయి. భవిష్యత్ కోసం నువ్వు ఎంతో ఆలోచించి తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఎంతో ఆలోచించి తీసుకున్న పనులైనా కావచ్చు, నీకు విజయాన్ని ఇస్తాయి. తద్వారా మీ కుటుంబంలో అన్నీ కూడా నీకు ఆనందంగా ఎప్పుడూ కూడా నువ్వు నా ఆశీస్సులతో జీవిస్తావు. నువ్వు ఒకటి ఎప్పటికీ కూడా అడుగుతూ ఉంటావు కదా, నన్ను నువ్వు ప్రతీదీ అడుగుతూ ఉన్నావు. నీకు నేను ఏది ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? నువ్వు ఉండాల్సింది శ్రద్ధ సబూరితో ఓపికగా ఉండాలి. నీకు ఏది కావాలో నాకు విన్నపించుకున్నావు. ఇక ఆ విషయం గురించి నువ్వు అతిగా కూడా ఆలోచించవద్దు, కంగారు పడవద్దు. నాకు నువ్వు అప్పచెప్పిన పని పూర్తి చేసి నువ్వు కోరింది నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. నువ్వు కొంచెం ఎక్కువగా భయాందోళనకు గురి అవుతున్నావు. ఎందుకు ఇంత ఆందోళన పడుతున్నావు? ఏది భయపడితే పని అది ఇంకా భయపెట్టేలాగా చేస్తుంది. భయపడే పనే లేదు. భయపెడితే కూడా ఏది రాదు కదా. నీ పని నువ్వు సక్రమంగా చేసుకుంటూ ఉన్నావు కాబట్టి ఎవరి కోసమైతే నువ్వు ఎంత కష్టపడ్డావో వారికి ఎంత నచ్చుతుంది ఆ పని అదే ఖచ్చితంగా నీకు జరుగుతుంది. నువ్వు మాత్రం పని జరిగేంత వరకు ఆ పనిని అసలు వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ప్రతి పనిలో భగవంతుడు ఉంటాడు కాబట్టి ఆ పనిని ఖచ్చితంగా ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. ఈ సాయి అయిన నీ తండ్రి నీకు మాటిస్తున్నాడు. ఇప్పటి నుంచి నువ్వు పడిన కష్టాలన్నీ వేరు, ఇప్పుడు నీకు వస్తున్న సంతోషాలన్నీ వేరు. నువ్వు ఇంతవరకు పడిన బాధలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుంచి నువ్వు అనుభవిస్తున్న సంతోషాలతో సమానమైతే నువ్వు చూ చేసుకోకూడదు. నువ్వు ఇప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నావు కదా, నువ్వు బాధలను పదే పదే గుర్తు కూడా చేసుకోకూడదు. ఒకవేళ నువ్వు బాధలను పదే పదే గుర్తు చేసుకున్నావు అంటే ఇప్పుడున్న కాలానికి కూడా నువ్వు సక్రమంగా సంతోషాన్ని కూడా నువ్వు అనుభవించలేవు. ఎక్కువగా సంతోషపడ్డావనుకో ఆ సంతోషం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. నీ సంతోషం నీ మనసులోనే ఉండాలి. నీ ఆందోళన బయటకి వ్యక్తపరచాలి అంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా కూడా కొంచెం భయభ్రాంతులతోనే బ్రతకాలి. ఎందుకంటే ఎంతో ఓర్వలేని జనాలు, ఎంతో ఓర్వలేని కాలంలో మనం బ్రతుకుతున్నాం కదూ. సంతోషంగా ఉంటే నీ చుట్టుపక్కల వాళ్ళే నిన్ను చూసి ఓర్వలేరు కనుక నువ్వు ఎంత సంతోషంగా ఉన్నా సరే ఒక మామూలుగా నువ్వు ఎలా ఉంటావో అలానే ఉండాలి. అధికంగా సంతోషం వచ్చిందని నువ్వు ఎప్పటికీ కూడా పొంగిపోకూడదు. బాధ వచ్చిందని కూడా ఎప్పటికీ కృంగిపోకూడదు. కష్ట సుఖాలు సమానంగా తీసుకోవాలి. పగలు రాత్రి ఎలా సమానమో కష్ట సుఖాలను కూడా మనం అలానే సమానంగా స్వీకరించాలని చెప్తున్నాను. మీరు ఎప్పటికీ సంతోషంగా ఉంటారు. ఇప్పటి నుంచి మీకు అన్ని సకల శుభాలు కలుగుతాయని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని మీకు నేను తెలియపరుస్తూ ఉంటాను. ఎప్పటికీ కూడా మంచితనం అనేది ఉండాలి. అతి మంచితనం పనికిరాదని మీకు నేను చెప్తూ ఉంటాను. ఎంత ఉన్నా సరే, మనం ఎంతో ఇష్టపడుతున్న వ్యక్తుల దగ్గర అయినా సరే మనం ఎంతో కొంత దూరమైనా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎప్పటికీ మామూలుగానే ఉంటావు, కానీ నీ ముందు నటిస్తూ ఉంటారు చాలామంది. లోపల ఎంత బాధ ఉన్నా సరే, ఎంత మదన పడుతున్నా సరే నువ్వు ఎప్పుడు కూడా చిరునవ్వుతో అందంగా వికసిస్తూ అందరిలో ఇదే నీ దగ్గర ఉన్న ఒక మంచితనం. మంచితనమే చూసి నీ అనుకున్న వాళ్ళే నిన్ను ఇష్టపడటం లేదు అంటే నీ కుటుంబ సభ్యులు నీ దగ్గర ఉన్న వాళ్ళే ఎప్పటి వరకు నిన్ను ఇష్టపడట్లేదు. ఎందుకంటే నీలో ఉన్న ఆ మంచితనమే నిన్ను చాలా చెడ్డ వాళ్ళుగా చేస్తుంది. మీకు దూరమైనట్టే రాబోయే రోజుల్లో ఆనందంగా నువ్వు జీవిస్తావు. ఒకేసారి నీకు ఆనందం రాకపోయినా సరే కొద్ది కొద్దిగా నీకు ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అయితే ఖచ్చితంగా అనుభవిస్తావు. నువ్వు ఏది మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న సంతోషకరమైన వార్త తప్పక నీకు తీరబోతుంది. నా దయ వలన, నా మీద పెట్టుకున్న నమ్మకం వలన నీపై ఉన్న ఆటంకాలను నేను తట్టివేస్తున్నాను. ఇక ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నాయి కదూ. ఇక నుంచి నిన్ను ఆర్థిక ఇబ్బందులు ఏవీ ఇబ్బంది పెట్టవు. డబ్బుకు ఎంతో ఆశపడ్డావు కదూ, ఎంతో అనారోగ్యంతో బాధపడ్డావు, డబ్బుకు ఎంతో మదనపడ్డావు లేదని అన్నీ ఒకే రోజులు ఒకేలా ఉండవు కాబట్టి నీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా నేను తొలగిస్తున్నాను. డబ్బు లేకుండా నువ్వు ఎంతో పడిన కష్టమంతా ఇప్పటికీ తీరబోతుంది. నువ్వు చేసే పనిలో మంచి ఆర్థిక సహాయం, ఆర్థిక ఆదాయం, లాభం వచ్చేలా చేస్తాను. కానీ ప్రతిరోజు నువ్వు ఒక పనినైతే చేస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా నా విభూతిని నువ్వు ధరిస్తూ ఉండాలి. నా విభూతిని పెట్టుకుంటూ ఉండు. ఇక నీకు ఏ కష్టమైనా సరే ఇట్లే తీరిపోతుంది. నా పాదాలను నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నా నామ నా నామస్మరణ చేసుకుంటూ నా పాదాలకు నువ్వు నమస్కరించుకొని వెళ్ళు. వీలైనప్పుడు నా గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ ఉండు. ఈ కర్మ దోష దోషాలన్నీ కూడా నీకు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు ఎప్పుడైనా సరే ఇంకా కేసరిని కానీ ఏదైనా సరే మీరు నైవేద్యాన్ని శనగలను కానీ ఎప్పుడైనా మీరు గుడికి వెళ్ళినప్పుడు నైవేద్యం చేసుకొని వెళ్ళి నాకు సమర్పించిన తర్వాత భిక్షగాళ్లకు పెట్టండి. మీకు సకల శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఎందుకంటే ఏ భిక్షగాని రూపంలో నేను ఉంటానో తెలియదు కాబట్టి ప్రతి ఒక్క భిక్షగాని గుడి దగ్గర ఖచ్చితంగా ఉంటారు కాబట్టి అక్కడ మీరు కనీసం ఒక్క రూపాయి అయినా సరే లేకుంటే రెండు రూపాయలైనా సరే మీరు దక్షిణగా ఇవ్వండి. నేను గురుదక్షిణగా మీకు అడుగుతూ ఉంటాను అని మన బాబాగారైతే మనకు ఈరోజు పాదాలను తాకిన వాళ్ళ కోసం ఈ సందేశాన్ని అనేది ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి బాబాగారి విభూతిని తాకిన వాళ్ళ కోసం ఎలాంటి సందేశం వచ్చిందంటే, తల్లి, ఇప్పటి నుంచి నీ పరిస్థితిలో మార్పులు నీకు స్పష్టంగా కనిపిస్తాయి. నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను చీదరించుకున్న వాళ్ళు మీ దగ్గరకు వచ్చి నువ్వు అంతటోడివి ఇంతటోడివని చెప్పి పొగడడం మొదలు పెడతారు. ఆ పొగడ్తలకు నువ్వు అసలు పొంగిపోకూడదు. ఇంతకు ముందు నువ్వు ఎలా కనిపించలేదా వారికి? ఇప్పుడు నీ దగ్గర వారికి కావాల్సింది ఏదో ఉంది, అందుకే కదా ఇప్పుడు వచ్చి నువ్వు నేను నీ గురించి పొగడటం మొదలుపెట్టారు. కాబట్టి నువ్వు ఎటువంటి పొగడ్తలకు లొంగిపోకు. ఇంకా చెప్పేది ఏమిటంటే నీ పరిస్థితులన్నీ ఎంతో ఉన్నతంగా మారుతున్నాయి. నువ్వు ఊహించనటువంటి ధనలాభం కూడా నీకు కలగబోతుంది. ఉద్యోగాన్ని పోగొట్టావు కాబట్టి, అందువలన ఇప్పటి వరకు పోగొట్టుకున్నావు కాబట్టి నువ్వు పడిన ఇబ్బందులన్నీ నీకు దూరమైపోయి నీకు వైభవంగా ఉండే జీవితం అనేది ఏర్పడుతుంది. ఈనాటి వరకు నువ్వు ఎంతమంది దగ్గర అయితే అవమానాలు పడ్డావో, ఎంతమంది దగ్గర నిన్ను చిన్నతనం చేసి చూశారో వాళ్ళందరికంటే నువ్వు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్తావు. ఇది ఇంతటితో ఆగిపోదు. ఇది నీ యొక్క శ్రమకు, నీ యొక్క కష్టానికి ఫలితమైతే ఈ కష్ట సమయంలో కూడా నిన్నే అంటిపెట్టుకొని ఎన్నో ఎంతో ఇబ్బందికరమైన జీవితమైనా సరే నీతోనే గడిపి ఇప్పటికైనా ఒక మంచి స్థాయికి వెళ్దామనే నమ్మకంతో నీతో కలిసి జీవించిన నీ భార్య బిడ్డలకు కూడా ఇకపై ఎంతో మంచి స్థితి రాబోతుంది. నీ కష్ట ఫలితానికి సంపాదన కూడా తోడై నిన్ను ఈ సమాజంలో ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎత్తి తీసుకెళ్తుంది. ఇప్పుడు కూడా కుటుంబమే నీ బలం. వారి బలం, వారి యొక్క ఆప్యాయత అనురాగాలు నిన్ను ఇంత మంచి స్థాయికి తీసుకువచ్చాయి. నీ కుటుంబమే నీ బలం, నీ బలహీనత. ఒకటి గుర్తుపెట్టుకో తండ్రి, నువ్వు ఎప్పుడైతే ఇంతవరకు బాధలు అనుభవించావో ఆ బాధలు ఇప్పటి నుంచి నీకు తీరబోతున్నాయి. నీకు ప్రతీదీ శుభసూచికంగా అవుతుంది. పట్టిందల్లా బంగారం చేసేలా బాధ్యత నాది. అలాగే ఇప్పుడు నీకు తోడుగా సంపాదనతో కూడా వారు తోడవుతారు. మీ బిడ్డలు అనుకున్నవన్నీ సాధించి ఒక మంచి స్థాయికి వెళ్ళి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి ఉన్నత స్థానంలో ఉంటారు. వారి సంపాదన మార్గం అత్యధికమైన స్థాయిలో అయితే ఉంటుంది. ఇంతవరకు నువ్వు భరించిన బాధకి ఇటువంటి అదృష్ట ఫలాలు అందుకుంటున్నావని నీకు నేను చెప్తున్నాను. అందరితోనే కలిసి ఉండు, కానీ వారిలో కొందరితో మాత్రమే నువ్వు జాగ్రత్తగా కూడా ఉండాలి. ఇదే నేను నీకు చెబుతున్నటువంటి అతిపెద్ద సూచన. ఎప్పుడు ఒకరిని నమ్మి వాళ్ళు మంచి వాళ్ళని అనుకుంటే మాత్రం అది చాలా కష్టం. ఎందుకంటే నీ వెంట నిన్ను వెన్నుపోటు పొడిచే వ్యక్తులు నీకు చాలామంది ఉన్నారు. అది నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎంతటి వారైనా ఒక్కొక్కసారి కాల పరీక్ష పెడుతుంది కదూ, అది ఓడిపోవాలా గెలవాలా అన్నది మన చేతిలో ఉంది. మీరు ఇప్పటి వరకు అది గుర్తిస్తారు. అన్యోన్యంగా ఉండండి, మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఏ బెంగ పెట్టుకోకండి. అన్నీ తొలగిపోయే సమయాన్ని మీకు ఇప్పటి నుంచి నేను ఇస్తున్నాను. ఇంట్లో కష్టాలన్నీ కూడా మీకు ఇప్పటి నుంచి మాయమవుతున్నాయి. మీరిద్దరూ ఇలా ఉండడంతో మీ బిడ్డలు కూడా అయోమయ స్థితిలో ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే కనుక మీ బిడ్డలు ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. మీరు సక్రమంగా ఉంటేనే కదా వాళ్ళు కూడా బాగా ఉండేది. మీరు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఎప్పుడు కష్టాలతో అయోమయ స్థితిలో ఉంటే మీ బిడ్డలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇలాగే బాధపడుతూ కొనసాగుతూ ఉంటే బిడ్డల భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమవుతుంది. అదే ఆలోచించి నువ్వు వేదన పడుతున్నావని నాకు తెలుసు. నీ చేతిలో ఏముందని అనుకుంటున్నావు కదూ? నిజమే, నీ చేతిలో ఏముందమ్మా? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ రాజీ పడుతూనే ఉన్నావు. ఎక్కడైనా నీకు రాజీ పడుతూనే ఉన్నావు. అయితే ఒకరు అలా ఉండగానే సరిపోదు కదా, అవతలి వాళ్ళు కూడా అదే విధంగా ఆలోచించినప్పుడే వారు కూడా అదే విధంగా ఉంటారు. మీరిద్దరికీ ఉన్న విభేదాలన్నీ సమస్య సమస్యల వలనే. ఆ సమయం ఇప్పుడు మీకు తీరిపోయే సమయం ఆసన్నమైనది. జీవితంలో ఎంతో సమయం ఏదో ఏదో ఒక విధంగా మనల్ని బాధ పెడుతూ ఉంటుంది కదూ. మీరు ఇప్పటి వరకు ఆ బాధ అనుభవించారు. ఇక నుంచి ఎటువంటి బాధలు మీ జీవితంలో ఉండనే ఉండవు. నేను మీకు నమ్మకం ఇస్తున్నాను. నేను మీకు ఒట్టేసి చెబుతున్నాను. మీరు ఇద్దరు కూడా సమస్యలన్నీ చక్కబెట్టుకుంటారు. మీ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఉంటారు. మీ మధ్య ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. వీరిద్దరూ కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటారు. మీ బ బిడ్డల భవిష్యత్ బంగారుమయం కూడా చేస్తాను. ఎందుకంటే సమయం అనుకూలంగా లేక మీరిద్దరూ ఇలా ఉన్నారు. కానీ ఒకవేళ సహజంగా అయితే మీరిద్దరూ కూడా మంచితనం కలిగిన వారే కదా అని నేను నీకు ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా మాటిస్తున్నాను. ఇప్పటి నుంచి నీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కూడా ఖచ్చితంగా కలుగుతుంది. నువ్వు ఇప్పటి వరకు నీకు రాబోయే రోజులన్నీ కూడా శుభవార్తలే. మొదటగా నువ్వు ఎప్పుడైనా ఒకటి ఆలోచించాలి, నేను ఏ పనిని మొదలు పెడితే నా జీవితంలో నేను బంగారు బాట పట్టగలను. ఆ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటే కనుక నీ జీవితానికి అన్నీ మంచి రోజులే. మిమ్మల్ని ఎవరైతే అవమానించి బాధ పెట్టారో వాళ్ళే నీ దగ్గరకు వచ్చి నీ మంచితనం తెలుసుకునే సమయం దగ్గరలోనే ఉంది. నీ ఓపికతోనే ఓర్పుతోనే ఇదంతా సాధ్యమని నువ్వు గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులకు పడ్డ కష్టానికి ఒక్కసారిగా ఒక ముగింపు దొరికిందని నువ్వు అర్థం చేసుకోమ్మా అని ఎప్పుడు కూడా నేను మీకు చెప్తూ ఉంటాను. ఈ రెండు మాటలు నువ్వు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒకటి శ్రద్ధ, ఒకటి సబూరి. ఇవి ఈ లోకంలో నీకు ముందుకు నడిపించేవి, ఏదైనా సాధించేలా చేసేవి. నువ్వు ఎప్పుడు కూడా ఇప్పటి నుంచి నీ భవి నీ భవిష్యత్ అనేది ఒక బంగారు బాటలాగా రాయబడింది. ఏదైతే కష్టం వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదు. ఎప్పటిలాగే బాబాని ఒక్కసారి నన్ను తలుచుకో, నీకు కావలసినంత బలాన్ని నేను అనుగ్రహిస్తాను. నాకు నీపై నమ్మకం ఉంది, చాలా నమ్మకం ఉంది, అది చాలు. నువ్వు ఉద్యోగం సాధించాలనుకున్నా, చదువులో మంచి ర్యాంకును రావాలనుకున్నా, ఇంకా నీ జీవితం అనేది ఎప్పుడు ఎప్పుడు సంతోషంగా ఉండాలన్నా, ఏది కావాలన్నా సరే, ఏది అనుకున్నా, ఏదైతే నువ్వు తలపెడతావో ఆ కార్యం జరిగేలా నేను చేస్తాను. దాంట్లో ఇష్టం చూపించి ఆ పనిని నువ్వు మొదలు పెట్టావనుకో, నీకు ఎప్పటికీ లాభమే. కానీ ఇతరుల మీద ఎట్టి పరిస్థితులకు నువ్వు ఆధారపడకూడదు. నీ కష్టాన్ని నమ్ముకొని, నిన్ను మాత్రమే నమ్ముకొని ముందుకు సాగాలి. ఆ పనిని ఖచ్చితంగా చేసుకో, విజయం సాధిస్తావు. నువ్వు నా విభూతిని తాకావు కదా, ఇప్పటి నుంచి నీకు అదృష్టం అనేది రాబోతుంది అని నిన్ను ఎవరూ పట్టించుకోవట్లేదని నీ చుట్టుపక్కల వాళ్ళే నీకు శత్రువులుగా మారుతున్నారు. నువ్వు కొంచెం ఎదిగినా సరే వాళ్ళు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలని గుర్తుంచుకో. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ నేను చెప్పినవన్నీ కూడా నీకు గుర్తుంటాయని అనుకుంటున్నాను. ఒకటి శ్రద్ధ సబూరితో నువ్వు ఉండాలి. ఎవరిని నా అనుకొని నువ్వు అంత తేలికగా నమ్మి మోసపోవద్దు. రెండు మాటలకు ఇప్పటికి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎటువంటి శిక్షలను మీకు ఎప్పుడు ఉంటాయని తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని నా ఆశీస్సులు మీకు తెలుపుతూ ఉంటాను. నా విభూతిని ఎప్పుడు కూడా నీ నుదుటిన ధరిస్తూ ఉండు. నా విభూతిని నీ వెంట తీసుకొని వెళ్ళు. బయటికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక రూపంలో నేను మీ చెంతే ఉండి నేను మిమ్మల్ని ఎప్పుడు రక్షిస్తూ ఉంటాను. నేను మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ కూడా ఉంటాను. ఎప్పుడు డబ్బుకు కొదవ లేకుండా నేను మిమ్మల్ని సురక్షితంగా కాపాడుతాను. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా మీకు తొలగించేస్తున్నాను. మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య నుండి మిమ్మల్ని తొలగించేస్తున్నాను. ఖచ్చితంగా మీకు మంచి జీవితం అనేది ఇప్పటి నుంచి రాయబడి ఉంది. ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయావు కదూ, అందులో నీకు ఉత్తీర్ణత సాధించడానికి నా శక్తి మేరకు నీకు నేను నా బలాన్ని అనుగ్రహిస్తాను. నువ్వు దానికి తగ్గట్టు కృషి చేస్తే కనుక ఖచ్చితంగా నువ్వు ఏదైనా సాధించగలవు. నీ వృత్తి వ్యాపారంలో కూడా ఖచ్చితంగా మంచి లాభాలు వచ్చేలా అనుగ్రహిస్తాను.
నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. సుఖమయమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావని నేను నీకు మాటిస్తున్నాను. నీ పిల్లల భవిష్యత్తు కోసమే కదా నువ్వు ఏది చేయాలనుకున్నా వాళ్ళు సంతోషంగా ఉండాలనే కదా నువ్వు ఇన్ని కష్టాలను భరిస్తూ ఉన్నావు. నీ అనుకున్న వాళ్ళ దగ్గర నువ్వు చాలా చులకన అయిపోయి ఇష్టం లేని జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు. అలా ఎప్పటికీ ఉండకు. ఎప్పటికీ సంతోషకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. నీ భార్యలో నీ భర్తలో ఒక మంచి మార్పును వచ్చి మీ దంపతులు ఇద్దరు కూడా ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మీ పిల్లల్ని మంచిగా చూసుకొని నీ జీవితం మొత్తం కూడా సంతోషంగా గడుపుతారు. ఇక నీ జీవితానికి ఇదే కదా కావాల్సింది. నువ్వు, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలనే కదా నీ జీవితం అంతా నువ్వు కోరుకునేది. అది ఇప్పుడు నీకు తీరబోతుంది. నా విభూతిని తాకిన నీకు ఇప్పటి నుంచి కూడా అన్ని సకల శుభాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండాలని, నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని నేను నీకు నా ఆశీర్వాదం తెలుపుతున్నాను అని మనకు బాబాగారైతే ఈరోజు విభూతిని తాకిన వాళ్ళ కోసం ఈ సందేశాన్ని ఇచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.